Welcome to Mana Vuri Bandi. మనం వచ్చేసి అయితే కోదాడకి అయితే వెళ్తున్నాం లోడింగ్కి. మనోడు వచ్చేసి అయితే ఫ్రెండ్ రన్నింగ్లో అయితే అన్నం తింటాడు, ఆకలి అవుతుందంట. అంటే
తమ్ముడు కోదాడ.
తమ్ముని పేరు అయితే వచ్చేసి అయితే శ్రీమన్ అంట, కోదాడ ఊరైతే.
మన తమ్ముడే.
మనం ఎప్పుడు పోలే ఇట్లా మన ఫ్రెండ్స్తో అయితే. నేనైతే మా బావ అయితే ఊర్లో అయితే కొద్ది పని ఉంటే ఊరికి అయితే వెళ్ళిపోయాడు. మనం అయితే లోడింగ్ అయితే వెళ్తున్నాం, ANJANI CEMENTకి అయితే వెళ్తున్నాం. ఇప్పుడైతే మనమైతే టైం వచ్చేసి అయితే ఇప్పుడైతే 6 అవుతుంది.
హాయ్ హాయ్ కిరణ్.
ఈయన పేరు వచ్చేసి అయితే కిరణ్, మన ఊరే, నాకు బావ అవుతాడు. సూర్యాపేట ఉంటాడు, చదువుకుంటాడు. మనకైతే ఇలా బండి అయితే మనం మార్నింగ్ అయితే వచ్చేసినాం సూర్యాపేటకి అయితే. ఇప్పుడైతే వెళ్ళిపోతున్నాం. లోడింగ్ అయితే అర్జెంట్ ఉందంట మనకైతే. లోడింగ్ అయితే ఇప్పుడైతే మనం చాలా ఫాస్ట్ అయితే వెళ్ళి లోడింగ్ చేయాలి. మనం లోడింగ్ అయితే వచ్చేసి అయితే మనం ఫస్ట్ టైం అయితే నేను వెళ్ళడం అయితే ఇప్పుడు. ఆడ పీపీసీ అయితే చాలా ఘోరంగా ఉంటుంది. మన ఓపీసీ అయితే ఈజీగా ఉంటుంది. ఆడ అయితే లోడింగ్ అయితే పీపీసీ మనం ట్రై చేయాలి ఆడైతే. ఓకేనా ఫ్రెండ్స్, మనం అయితే ఇప్పుడైతే బయలుదేరినాం. అంటే వీడియో మొత్తం ఆపకు, ఆపు, ముందు బయట ముందు.
ఏయ్.
వచ్చేసి అయితే మైలేశ్వర్ అయితే దాటినాం. మనకు రైట్ సైడ్ అయితే మా సిమెంట్ ఉంటుంది. మనకు ఇటు స్ట్రైట్ వెళ్తే మనకు ANJANI CEMENT అయితే ఉంటుంది. మా సిమెంట్కి అయితే వెళ్తున్నాం ఇప్పుడైతే. రోడ్డు మొత్తం జర గుట్టలు గుట్టలు ఉంటుంది. రోడ్డు చూపి, రోడ్డు చూపి దగ్గర. రోడ్డు మొత్తం వచ్చేసి అయితే ఇదంతా గుట్టలు గుట్టలు ఉంటుంది. ఒక కొంచెం దూరం ఉంటుంది. తర్వాత మనం అయితే కంపెనీకి అయితే వెళ్ళిపోతాం. ఈ నుంచి అయితే మనకైతే 5 కిలోమీటర్లు అయితే ఉంటుంది కంపెనీ అయితే. ఆడికైతే వెళ్ళిపోవాలి. ఈ బండ్లు అయితే వంట అయితే అయిపోయింది. మళ్ళీ మనం వంట చేసుకోవాలి మన కంపెనీ కాడ పోయినాక. మనం లోడింగ్ వేసుకుని అయితే మనం అయితే సూర్యాపేటకి అయితే వెళ్ళిపోవాలి. ఆడ పోయినాక మా బావ అయితే వచ్చేస్తాడు. రోడ్డు చూపి, అదంతా ఆగం. మొత్తం గుట్టలు గుట్టలు, వాన వస్తే మొత్తం మళ్ళీ తిరగడానికి అవకాశాలు అయితే ఉంటాయి. అట్లుంటుంది అన్నమాట. రోడ్డు చూపి ఎక్కువ.
వీడియో మొత్తం ఆపుతాను. ఇప్పుడైతే మనం అయితే మంచి రోడ్ అయితే ఎక్కేసినాం, గుంట రోడ్ అయితే దాటేసినాం మనం అయితే. అయితే కంపెనీకి అయితే రీచ్ అయిపోయినాక అయితే వీడియో స్టార్ట్ చేస్తాను. బండి లోడ్ అయినాక, కంపెనీ లోపల పోయినాక. ఓకేనా ఫ్రెండ్స్, మన వీడియో అయితే ఆపేసేసాం. చాలే, ఆపేసి. అయితే ఉన్నాం మన ఫ్రెండ్స్ అందరు, వీళ్ళందరూ. కానీ అన్న అయితే ఇప్పుడు డీజిల్ అయితే కొడతలేడు, మనమే కొట్టుకున్నాడు, మనమే కొడుతున్నాం ఇక. ఇప్పుడు వచ్చి మనమైతే 15,000 అయితే కొట్టిస్తున్నాం డీజిల్ అయితే. ఇప్పుడు డీజిల్ కొట్టించుకొని అయితే మనం కంపెనీకి అయితే వెళ్ళిపోవాలి. ఎందుకంటే మనం లోడింగ్ అయితే చేసుకుని వస్తే వీళ్ళు పండుకుంటారు, అందుకే ఇప్పుడు కొట్టించుకొని పోతే సేఫ్టీ ఉంటుంది. మొత్తం కటింగ్ ఎట్లుందో ఒకసారి కామెంట్ అయితే చేయండి. ఇదైతే మన ఊరే నేను చెప్పినా కదా, నా petrol bunk. Okay okay friends, మొత్తానికి అయితే డీజిల్ కంప్లీట్ అయిపోయింది, మనం బయలుదేరుతున్నాం ఇక. సో అయితే ఇది అంటే స్లిప్ ఇది, మనం అయితే 17,000 అయితే కొట్టించినాం. 17 అన్న 15,000 మిస్టేక్ అయింది ఆడైతే. ఇట్లా పోవాలి కంపెనీకి అయితే ఇప్పుడైతే. ఇక దారి పోందా అదిరియా ఓకేరా. ఇప్పుడు మనం ఏంటంటే రీడింగ్ రాసుకోవాలి. ఇప్పుడు
మన బండి ఉండి నెంబర్ రావాలి.
రీడింగ్ రాసుకొని
అరే ఎన్ని గంటలు పడుతుంది రాకే?
ఈ రీడింగ్ అయితే రాసుకోవాలి. ఇప్పుడు మనం ఇది అయితే రాసుకొని అయితే మన ఆఫీస్కి అయితే పంపాలి ఫోటో. వచ్చేసి అయితే కంపెనీ దగ్గరికి అయితే రీచ్ అయిపోయినాం. మనమైతే మన ఫ్రెండ్స్ వచ్చారు కాబట్టి చికెన్ తీసుకున్నా. ఆ చికెన్ సెంటర్లో అయితే కట్ చేయలేదంట, కట్ చేయలేదంట. ఆ షాక్ పట్టుకొని అయితే కోస్తారు వీళ్ళైతే. అయితే ఇంతకుముందు అయితే చూపించిన కంపెనీ, నేను చూపించిన ఇంతకుముందు లాస్ట్ వీడియోలో అదే కంపెనీ. నేను లోడింగ్ ఎట్లయితుందంటే చూపిద్దామంటే వాళ్ళు అయితే తీయొద్దు వీడియో అయితే అన్నారు. అందుకే నేను అయితే వీడియో అయితే ఏం తీస్తలే. లోడింగ్ అయ్యేటప్పుడు మనకు పట్ట అయితే బయట కడతారు కదా, ఇప్పుడైతే లోపల కడతారు. వర్షం వస్తుంది ఇక్కడైతే. మన బండి అయితే ఇక్కడ లేదు. ఏంటంటే మనకు బండి ఆఫీసులో ఉంది మనదైతే. వాళ్ళు అక్కడ లేరని ఇక్కడికి వచ్చిన. ఇది ఇక్కడ బండ్లు అయిపోయినాక, ఇవన్నీ బండ్లు అయిపోయినాక వస్తారంట మనకైతే. అలా అయితే అడిగితే బండ్లు అయిపోయినాక వస్తున్నాడు. మన బాడీ ఏం తడిచలేదు కదా, పట్టు వేసుకుని వచ్చేసినాం మనం అయితే, అట్లా అని అడిగిన. ఇది వచ్చేసి అయితే చాలా పచ్చిగా ఉంది బాడీ, ఇదైతే లోడ్ కాదు చెప్పాలంటే.
మనకైతే ఇది వచ్చేసి అయితే షార్ట్ కట్ రోడ్డు. మనం మన బండి కాడ పోతానికి ఓపీస్ కాడికి. ఓపీస్కి ఒక రోడ్ ఉంటుంది, మనకు పీపీసీ అంటే సపరేట్ సపరేట్ ఉంటుంది ఈ కంపెనీలు. అంటే మనకు లోడింగ్ అయితే ఇక్కడ పీపీసీ అయితే జర మస్తు దమ్ దమ్ ఉంటుంది. ఓపీసీ అయితే అవసరం లేదు. అంతా మిషన్ సౌండ్లు భలే ఉంటాయి ఇక్కడ. వీడియో అయితే తీయలేరు మనం అయితే. ఇక్కడైతే మొత్తం మట్టి, అంటే సిమెంట్ కలుస్తుంది కదా, అందుకే ఇదంతా మట్టి, అంతా అదే మట్టి అంతా మన బోర్లలో వస్తుంది కదా, అది బూడిద ఏమో అంటారు కదా, అంతా కలుస్తుంది ఇలానే. ఇట్లుంటది మొత్తం మిషన్ సౌండ్కి అయితే మన వాయిస్ ఏం రాదు, ఓన్లీ ఇట్లా చూపిస్తున్నాం చూడండి ఒకసారి అయితే. కంపెనీ అయితే కంపెనీ అంత పైకి ఉంటుంది. ఇంకా చీకట్లో కాబట్టి జర చీకట్లో కాబట్టి క్లారిటీగా అయితే వస్తలేదు మనకైతే. కామెంట్లు అయితే జర చూసి అయితే చేయండి కామెంట్లు అయితే. ఒక బ్రదర్ అయితే కామెంట్ చేసిండు, నువ్వు డ్రైవరా బ్రో అని ఒకడైతే ఒక అన్న అయితే కామెంట్ అయితే చేసిండు. జర ఏంటంటే చూసుకుని అయితే కామెంట్ అయితే చేయండి జర. అయితే మనకు వీడియో మొత్తం చూసినాకనే కామెంట్ అయితే చేయండి. ఆ వీడియో ఎట్లుంది, మంచిగా ఉందా లేదా అయితే కామెంట్ అయితే చేయండి. ఇంకో విషయం ఏంటంటే మనం తెలుగు ట్రక్ లాక్స్ ఏదో ఉంది కదా మన హరీష్ బ్రో, ఆ బ్రో అయితే మనకు కలుద్దాం అనుకున్నాం మా బ్రోని. ఏమైనా చిట్టాల కాడ అయితే కలుస్తున్నాడు, కలుద్దాం అనుకున్నాం. కానీ బ్రో అయితే బండి అయితే అన్లోడ్ కాలేదంట, వెళ్ళిపోయినా నేను ఇక. ఇప్పుడైతే ఎక్కడున్నా కానీ కాల్ చేయలే బ్రోకి అయితే. రేపు మార్నింగ్ వెళ్ళేటప్పుడు అయితే కాల్ చేస్తా, బ్రోకి అయితే కలుద్దాం, కలిసి ఒక వీడియో కూడా చేద్దాం బ్రోతోనైతే. మొత్తానికి అయితే మనం బండి దగ్గర అయితే ఉన్నాం. అంటే మనతోని ఫ్రెండ్స్ వచ్చారు కదా ఇద్దరు, ఆ ఫ్రెండ్స్ అయితే బండిలో అనుకోరు, అంటే దొంగసాటంగా అయితే తీసుకొచ్చిన నేనైతే. కంపెనీలకి అయితే రానియరు ఎక్కువ శాతం, కానీ తీసుకొచ్చి ఒకటి ఇక. మస్తు టైం పాస్ అయితే వాళ్ళతో నాకైతే మస్తు టైం పాస్ చేసి మస్తు జోక్స్ భలే ఉన్నాయి. ఆ జోక్స్ అయితే నేను వీడియోలో అయితే ఏం ఇస్తలేను. ఇంతకుముందు అయితే నేను కంపెనీ అయితే ఏం చూపించలే కదా మొత్తం, అందుకే చూపిస్తాను నేనైతే. అది కాంటా అక్కడ ఉంటుంది, లోడ్ కాంటా, ఎంటీ కాంటా అటు సైడ్ ఇటు సైడ్ ఉంటుంది.
అయితే ఎంటీ కాంట పెట్టేసుకుని అయితే బండి అయితే లోడింగ్ పాయింట్లు అయితే పెట్టేసిన. పట్ట మొత్తం పైకి వేసుకున్నాయి. అయితే పట్ట వేసుకున్నానికి అయితే ఒక్కడికి అయితే ఇబ్బంది అవుతుంది, అందుకే మన ఫ్రెండ్స్ అయితే పట్టుకొచ్చిన. ఇది ఓపీసు, ఇలా అయితే ఓపీస్ అవుతుంది. ఇలా సిమెంటు ఇలా అయితే బండి జరుపుడు ఉండదు, ఆడ పెట్టుకుని ప్యాకెట్ కింద పెడితే అదే లోడ్ చేసి అలా లేపుతారు. ఇట్లుంటుంది, ఇలా మంచిగా ఉంటుంది ఇట్లా అయితే. ఇక్కడ కూడా ఒక సెక్యూరిటీ ఉంటాడు, ఆయన చూస్తే వీడియో మొత్తం డిలీట్ చేయంటాడు మళ్ళీ. ఆ బండి అయితే బాడీ మొత్తం తడిచింది, అందుకే లోడ్ చేయన్నారు, అందుకే సైడ్కి ఆపుకున్నది. అయితే ఇదైతే ఇది వాళ్ళైతే లోపలైతే పండుకోరు, మనం కూడా పండుకున్నాక లోడింగ్ అయితే స్టార్ట్ చేసేటప్పుడు బండి ముందు పెట్టుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్, వచ్చేసరికి అయితే లోడింగ్ అయితే అయిపోయింది తెల్లారి వరకు. మన వాళ్ళు అయితే లోపల పట్ట కడుతురు. మనకు నేను లేసారి కూడా లోడింగ్ అయితే మొత్తం ఆల్రెడీ కంప్లీట్ చేసేసారు. బండి ముందు పెడితే వాళ్ళు ఇక పట్ట కట్టుకొని చిన్న కాంట పెట్టుకొని బయలుదేరితే కొత్త ఇక సూర్యాపేట దాకా పోవచ్చు. ఇక. అయితే మైలేశ్వరం నుంచి అయితే కోదాడ హైవే అయితే ఎక్కేసినాం, బయలుదేరినాం. నేనైతే ఆ రోడ్లో ఎందుకు వీడియో తీయలేదంటే నేను తీయలేను, అయితే ట్రాఫిక్ ఉంది జరా, అందుకే తీయలే. నేనైతే సూర్యాపేట పోయినాక మళ్ళీ వీడియో అయితే స్టార్ట్ చేస్తా.
Hi guys,
tiffin చేయాలి ఇప్పుడు బయటకు ఆపి.
అడవిలో అరుపులు.
మొత్తానికి అయితే అన్లోడ్ పాయింట్కి అయితే రీచ్ అయిపోయినాం. బండి అయితే పటాన్చెరులో అయితే అన్లోడ్ అవుతుంది. ఇస్నాపూర్ ఇదైతే మనకు నైట్ అయితే దూలపల్లి కాడ 240 దిగినాయి, ఇక్కడ 300 బస్సులు అయితే దిగుతున్నాయి. ఇదైతే నైట్ అయితే మన లేబర్లు వచ్చారు, ఇప్పుడైతే వీళ్ళు రాలేదు మన వాళ్ళు అయితే. ఇప్పుడు బయట ఉన్న అయితే పిలిపించినాం ఇద్దరిని. టైం వచ్చేసి అయితే 10 అవుతుంది ఇప్పుడైతే. మనకు అన్లోడ్ అయినాక మళ్ళీ ఎటు పోవాలో మనకు తెలియదు ఇక. ఇవన్నీ మనం సగం సిమెంట్ దీనికి వేసినాం, ఇవన్నీ బిల్డింగ్లు మనం వేసినాయి.
మళ్ళీ ఈయన వస్తాడా, ఈయన వస్తున్నా అని ఇక్కడ చూస్తే పోయి ఆడనే గేట్ కాడ ఉండి.
అంటే మళ్ళీ మా బావ వచ్చేసిండు సూర్యాపేటకు, నైట్ నైట్ బయలుదేరినాం. మళ్ళీ మన పేరు అయితే మళ్ళీ కోదాడ సైడే. ఇటు మన తాండూరు సిమెంట్, పెండ సిమెంట్ అయితే బంద్ అయింది. అన్న వాళ్ళు అయితే ఇట్లా సెక్యూరిటీ సెంటర్లో ఫోటో తీసుకోవాలి, అలా అన్లోడ్ అవుతుంటే మొత్తం ఫోటోలు తీసుకొని అలా సార్ పంపాలి. మొత్తం మబ్బు ఉంది, వాన పడుతట్టుంది. మళ్ళీ మనం మళ్ళీ ఎంటీ పట్ట అయితే కట్టేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, మనమైతే ఈ వీడియో అయితే ఇంతటితో అయితే కంప్లీట్ చేసేద్దాం. మన వీడియోస్ ప్రతి ఒక్కరు లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోకుండా మర్చిపోకండి. Okay friends, bye bye. ఫ్రెండ్స్కి అయితే అందరికీ మన లింక్ అయితే షేర్ చేయండి. మనమైతే 1K దగ్గరలో అవుతున్నాం, 1K cross చేసేయాలి. Okay friends.